పేదింటి మహిళా పెళ్లికి లక్షెట్టిపేట ఆర్యవైశ్య సంఘం సహాయం. స్థానిక లక్షెట్టిపేట మున్సిపాలిటీ వ్యాపారస్తులు పల్లెర్ల మహేందర్, గౌరిశెట్టి శ్రీధర్, చింతల సతీష్ తమ పెళ్లి రోజు, పుట్టినరోజు ఐక్య వ్యాపార సంఘం అధ్యక్షుడు మైలారం సుధాకర్ ఆధ్వర్యంలో నిరుపేద మహిళలకు పెళ్లి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. లక్షెట్టిపేట మండలం తవడపల్లి గ్రామానికి చెందిన నిరుపేద పెళ్లి కూతురు ఈ నెల పద్దెనిమిది తారీఖున జరగబోయే పెళ్లికి పదివేల విలువ గల కిరాణా సామాన్లు ఆ గ్రామ కార్యదర్శి సుజాత ద్వారా పేదింటి మహిళకు అందచేయడం జరిగింది అని, నిరుపేద మహిళకు సహాయం చేయడం అభినందనీయమని, పలువురు ఆర్యవైశ్య వ్యాపారులు నిరుపేదల అవసరాలకు ముందుంటారని, ముందు ముందు రోజుల్లో కూడా తమ దృష్టికి నిరుపేదలు ఎవరైనా ఉంటే వారికి కూడా తమ వంతుగా సహాయం చేస్తామని ఐక్య వ్యాపార సంఘం అధ్యక్షులు మైలారపు సుధాకర్ హామీ ఇచ్చారు. అలాగే ఈ రోజు నా తోటి వ్యాపారులు చేసిన సేవా కార్యక్రమం అభినందనీయం. రాబో రోజుల్లో కూడా నా తోటి వ్యాపారులు మిత్రులు ఇటువంటి పెళ్లి రోజు, పుట్టినరోజు సందర్భంగా మీకు తోచిన విధంగా పేదవారికి సహాయం అందజేయాలని కోరుకుంటున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్లెర్ల శ్రీనివాస్, కాశీనాథం పాల్గొన్నారు.
మా తోటి వ్యాపార వ్యాపారస్తులు, మా మిత్రులు పుట్టినరోజు పెళ్లి రోజు సందర్భంగా మరి నిరుపేద మహిళ పెళ్లి పెళ్లి దౌడపల్లి మహిళ పెళ్లికున్నది కాబట్టి మరి అటు విషయం ఆ గ్రామ కార్యదర్శి సుజాత ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా మిత్రులందరూ కూడా ఏదో మనకు తోచిన చిన్న సహాయం చేద్దామని అనుకోవడం, ఈ సందర్భంగా పదివేల కిరాణా సామాను మేము అందజేయడం మా అందరికీ ఎంతో ఆనందకరంగా ఉంది. మరి రాబో రోజుల్లో కూడా మిత్రులు, నా శ్రేయాభిలాషులు, నా తోటి వ్యాపారులు క్లబ్బులలో క్లబ్బులలో అనవసరమైన ఖర్చులు చేయకుండా ఇటువంటి నిరుపేదలకు సాయం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. గతంలో కూడా నేను కూడా ఇదే మాదిరిగా పది సంవత్సరాలుగా ఎంతోమందికి నా పుట్టినరోజు పెళ్లి రోజు సందర్భంగా సేవ చేయడం జరుగుతుంది. మరి ఇట్టి సామాన్లను గ్రామ కార్యదర్శి సుజా సుజాత గారికి అప్పజేయడం జరుగుతుంది. మరి వాళ్ళ ఇంట్లో ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి ఇటు ఇటువంటి కార్యక్రమం చేసిన మా మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దౌడపల్లి గ్రామ పంచాయతీకి చెందిన గుగ్గిళ్ళ సత్తయ్య గారి కూతురు, వారిది నిరుపేద కుటుంబము. వారి పెళ్లికి ఆర్థిక సహాయం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ ఇంకా ఎన్నో మ్యారేజ్ డేలు జరుపుకొని సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ సామానులు ఇవ్వడము వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది మరియు చాలా సంతోషంగా ఉంది.